అంబేద్కర్ కోనసీమ ముమ్మిడివరం ఐ.పోలవరం మండలం బాణాపురంలో మైనర్ బాలికపై అత్యాచారం కేసు విచారణకు వచ్చిన అమలాపురం డి.ఎస్.పి. విచారణ అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు. మైనర్ బాలిక చెప్పిన వివరాల ప్రకారం రాయపురెడ్డి సత్య వెంకట కృష్ణ అలియాస్ బాబీపై కేసు నమోదు చేశాం. ఈరోజు గ్రామంలో విచారణ చేశాం. బాబీ స్పోర్ట్ పర్సన్, ఇతను బాల బాలికలు వాలీబాల్ నేర్పుతాడు. స్కూల్ యాక్టివిటీస్ లో కూడా తరచూ పాల్గొంటాడు. ఇక బాలిక తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశాం. మరొక బాలికపై కూడా అత్యాచారం చేసినట్లుగా మా దృష్టికి వచ్చింది. వారు కూడా ఫిర్యాదు చేస్తే తీసుకుంటాము. మాపై ఎవరి ఒత్తిడి లేదు, అయినా ఇటువంటి వాటిలో ముద్దాయిని వదిలిపెట్టమని ఎవరూ అడగరు. కేసు నమోదు చేశాం. బాబీ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతనిని వీలైనంత తొందరలో అదుపులోకి తీసుకుంటాం. బాబీ జనసేన పార్టీ నాయకుడా లేక కార్యకర్త, ఆ పార్టీలో అతని స్థానం ఏమిటన్నది ఇంకా పూర్తిగా తెలియలేదు. కానీ అతను జనసేన పార్టీకి చెందిన వ్యక్తిగా గుర్తించామని అన్నారు.
ఒక రాయపురెడ్డి బాబీ అనే అతను, ఇతను ఒరిజినల్గా స్పోర్ట్స్ పర్సను, వాలీబాల్ అది నేషనల్ అది ఆడి ఉన్నాడు గతంలో అని చెప్తున్నారు. ఇతను విద్యార్థులకి గేమ్స్ అవి నేర్పిస్తూ ఉంటాడు, కొద్ది పెద్ద పిల్లలకి. అలాగా ఈ స్కూల్లో అంటే అఫీషియల్గా పీఈటీ ఏం కాదు ఇతను, కానీ ప్రైవేట్గా మాత్రం స్పోర్ట్స్ మన్గా ఉన్నాడు కాబట్టి కొంతమంది యువకులు పిల్లలకి స్పోర్ట్స్ అవి ఆడిస్తుంటాడు స్కూల్ అయిపోయిన తర్వాత. అలాగే విద్యా కమిటీలో కూడా అతను కోఆప్షన్ మెంబర్గా ఉన్నాడు కాబట్టి స్కూల్కి సంబంధించి ఏదైనా స్కూల్కి కావాల్సిన ఫండింగ్ చేయడం కానీ, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ అవి వాటిలో అతను పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. అలా అతను తెలిసిన విషయమే. అతను పొలిటికల్గా కూడా ఉన్నాడని చెప్పి తెలుస్తుంది అతను స్థానికంగా. ఇతను ఈ విక్టిమ్ గర్ల్ ఎవరైతే ఉందో ఆమెకు బంధువే అవుతాడు. అతను దూరపు బంధువు అవుతాడు, మరియు దగ్గర బంధువేం కాదు కానీ దూరపు బంధువు అవుతాడు. బాగా పరిచయస్తులే, ఒకే గ్రామం, దగ్గర దగ్గర ఇళ్ళు, పరిచయస్తులు. ఇటీవల కాలంలో 2 సంవత్సరాల క్రితం ఆమె విక్టిమ్ గర్ల్ యొక్క ఫాదర్ చనిపోయిన తర్వాత మదర్ ఒంటరిగా ఉండటం, ఆమె పనులు చేసుకుంటే ఉండే క్రమంలో ఇతను ఆ పిల్లకు సంబంధించి కొంత దగ్గర అవడానికి, చిన్నపిల్ల పిల్లకి దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తల్లి ఆరోపణ చేస్తుంది. ఆ పిల్లకి తరచూ చాక్లెట్లు ఇవ్వటం, స్కూల్లో కూడా చాక్లెట్లు ఇవ్వటం అని ఒక రకమైన ఆ పిల్ల పట్ల ఇంట్రెస్ట్ అతను చూపిస్తున్నాడని తల్లి ఆరోపిస్తుంది. ఈ ఆరోపణ క్రమంలో ఈ తుఫానుకు ముందు, మనకి తుఫాను రావడానికి ముందు ఒక 3-4 రోజుల క్రితం వారి ఇంటి ముందు వీళ్ళు ఇంట్లో ఉండగానే అతను రాయపురెడ్డి బాబీ అని అతను వచ్చి ఈ పిల్లకి, విక్టిమ్ గర్ల్కి చాక్లెట్ ఇచ్చి వెళ్ళటం గమనించినటువంటి తల్లి అతను వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లని అడిగి, ఏంటి ఎందుకు ఇస్తున్నాడు చాక్లెట్లు, ఎందుకు తీసుకున్నావు చాక్లెట్లు అని అడిగినప్పుడు, ఇప్పుడే కాదమ్మా తరచూ ఇస్తూ ఉంటాడు, స్కూల్లో కూడా ఇస్తూ ఉంటాడు నాకు అంటే ఆ తల్లి గట్టిగా అడుగుతుంది, ఇంకేం చేస్తాడు, ఏం జరిగింది అసలు కరెక్ట్గా చెప్పు, నువ్వు దాస్తున్నావు అది ఇది అంటే, కొద్ది రోజుల క్రితం అంటే ఆ అమ్మాయి ఎగ్జాక్ట్గా డేటు టైము ఇంకా చెప్పలేదు, పిల్ల తల్లికి తెలియదు. కొంతకాలం క్రితం అతను మమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు, దగ్గరలో ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. తర్వాత మరొక ఇల్లు ఉంది, అది వాళ్ళు లోపలికి కట్టుకున్న వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు. ప్రస్తుతానికి దాన్ని కేర్ టేకింగ్ ఇతనే చేస్తున్నాడు, దాని తాలూకు తాళాలు కూడా ఇతని దగ్గరే ఉంటాయి. ఇతని ఇంట్లో ఒకసారి, వేరే పక్కన దగ్గరలో ఉన్నట్టు మరో ఇంట్లో ఒకసారి ఇతన్ని, ఈ పిల్లని తీసుకువెళ్ళి, అలాగే వేరే వేరే అమ్మాయిని కూడా తీసుకెళ్లారని చెప్తుంది. అది మనం ఎవరన్నది మనకి వాళ్ళు ముందుకు రాలేదు. ఇంకొక అమ్మాయి కూడా ఉందని చెప్తున్నారు పాప. అది సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి మనం ఫర్దర్గా దాంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తప్ప అదర్ సైడ్ కంప్లైంట్ వేరే విక్టిమ్ ఎవరైనా ఉంటే కనుక వారు ముందుకు వస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ రెండో పిల్ల, ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఆ లోపలికి వెళ్ళినట్టు, చాక్లెట్లు ఇచ్చినట్టు పిల్లలిద్దరికి గతం నుంచి కూడా, అలాగే వాళ్ళని ముద్దులు పెట్టినట్టు, అది బట్టలను ఊడదీసి వాళ్ళని మంచం మీద పడుకోబెట్టినట్టు, ఈ పిల్లలిద్దరి మీద కూడా ఫిజికల్గా పడుకున్నట్టు, మీద పడుకున్నట్టు, ఏదో కింద కూడా ఏదేదో చేశాడు అని చెప్పి అన్నట్టుగా ఆ విక్టిమ్ గర్ల్ తల్లికి చెప్పడం జరిగింది. సో ఈ లైంగికమైనటువంటి ఈ క్రిమినల్ యాక్టివిటీ ఏదైతే తల్లికి నోటీసులోకి వచ్చిందో వెంటనే తల్లి తన తాలూకు కజిన్స్ని, తెలిసిన వాళ్ళకి ఇద్దరికి తెలియపరిచి, ఇలా జరిగింది, దారుణం జరిగింది, కాబట్టి మేము కంప్లైంట్ ఇవ్వడానికే మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి వాళ్ళు చెప్తంతో వాళ్ళు వెంటనే ఈ విషయాన్ని మా ఎస్పీ గారి నోటీస్కి తీసుకెళ్లారు. ఎస్పీ గారి ఈ కేసుని ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేయమని ఐ.పోలవరం పోలీసులకి తెలియపరిచి ఆ విక్టిమ్ గర్ల్ని, మదర్ని వారిని ఇక్కడ పోలీస్ స్టేషన్కి పంపడం జరిగింది నిన్న రాత్రి. సో విక్టిమ్ గర్ల్ యొక్క మదర్ నుంచి మేము కంప్లైంట్ తీసుకుని రాత్రి ఎఫ్ఐఆర్ వేయటం జరిగింది. Section 5 read with 6 of POCSO act, అంటే రేపే కింద రేపు వస్తుంది, మైనర్ గర్ల్ రేపు కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దర్యాప్తు ఈరోజు కంటిన్యూ అవుతుంది. అమ్మాయిని గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం, మెడికల్ ఎగ్జామినేషన్ నిమిత్తం పంపించడం జరిగింది. ఆ ముద్దాయి ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. దర్యాప్తు కంప్లీట్ అవ్వగానే ఎట్టి పరిస్థితుల్లోనూ ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం.